గుడిపల్లి మండలం కుప్పిగానిపల్లి పంచాయతీలోని గ్రామ వాలంటీర్లు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఏదైతే వాలంటరీ వ్యవస్థని క్రియేట్ చేసి ఉద్యోగం అనేది యాభై ఏళ్ళకి సర్వీస్ చేయడానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాళ్ళకి ఉద్యోగం ఇప్పించినారో, ఇప్పుడు ఎన్నికల్లో వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల నుంచి జగన్మోహన్ రెడ్డికి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ భరత్ సార్ గారికి సపోర్ట్గా ఉండాలంటే ఎన్నికల నిబంధనల ప్రకారం వాళ్ళు వాలంటీర్లుగా ఉండకూడదని ఒక జీవో ఇచ్చినారు ఎన్నికల కమిషనర్. తద్వారా వీళ్ళందరూ మాకు ఎంతో నిరుద్యోగులుగా ఉన్న వాలంటరీ వ్యవస్థ క్రియేట్ చేసి ఐదు సంవత్సరాలు ఎంతో గౌరవంగా మమ్మల్ని చూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే వచ్చే ఐదేళ్లలో కూడా తను సీఎంగా ఉండాలని ఉండాలంటే ప్రజల మద్దతు కావాలి. అదేవిధంగా ఎలక్షన్లో పాల్గొనాలంటే మనకి ఏదైతే కమిషనర్ ద్వారా వాలంటీర్లు ఎలక్షన్లో పాల్గొకూడదని ఏదైతే నిబంధనలు పెట్టినారో దాని ద్వారా మా కుప్పిగానిపల్లి పంచాయతీలో ఉన్న పద్నాలుగు మంది వా వాలంటీర్లు వాలంటరీ వ్యవస్థ వాలంటీర్లకి వాలంటరీ ఉద్యోగాలకి రాజీనామా చేస్తూ గన్ షాట్గా రాబోయే ఎలక్షన్లో పాల్గొని వాళ్ళు ఏదైతే యాభై ఏళ్ళకి సర్వీస్ చేసినారో వాళ్ళందరూ ప్రజల్ని ప్రజల మద్దతు కోరి ప్రతి ఒక్కరూ ఎలక్షన్లో పాల్గొనాలని వాళ్ళు ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మా వాలంటీర్లు అందరూ ముందుకొచ్చి అందరూ మూకుముడిగా రాజీనామాలు చేసి రాబోయే ఎలక్షన్లో ఈ కుప్పం నియోజకవర్గంలో గుడిపల్లి మండలంలో కుప్పిగానిపల్లి పంచాయతీలో భరత్ సార్ గారికి అత్యధిక మెజార్టీతో ప్రజల మద్దతు తీసుకొని వాళ్ళకి మద్దతుగా ఉండాలని మా వాలంటీర్లందరూ నిర్ణయం తీసుకున్న దానికి ధన్యవాదాలు. Thank you.